ఆదిబట్లలో ఐరా రియాల్టీ 2000 కోట్ల లగ్జరీ విల్లా ప్రాజెక్ట్ the స్క్వేర్ని ప్రారంభించిన తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. హైదరాబాద్, ఆగస్టు 24, 2024. తెలంగాణ నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఐరా రియాల్టీ విలాసవంతమైన విల్లా ప్రాజెక్ట్ అయిన ది స్క్వేర్ను ప్రారంభించారు. ఈ ప్రాజెక్ట్ వ్యూహాత్మకంగా ఆదిబట్ల ఔటర్ రింగ్ రోడ్డు, ఏరోస్పేస్ హబ్కి సమీపంలో ఉంది. ఈ ప్రాజెక్ట్ నివాసితులకు ఆధునిక సౌకర్యాలు, ప్రశాంతమైన ప్రకృతి ప్రేరేపిత జీవనాన్ని అందిస్తుందని తెలిపారు. స్క్వేర్ నివాసితులకు ఆధునిక సౌకర్యాలు, నిర్మలమైన సహజ పరిసరాల యొక్క ప్రత్యేకమైన సమ్మేళనాన్ని అందిస్తుందని, 13.5 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ప్రాజెక్ట్ 3700 చదరపడుగుల విస్తీర్ణంతో విశాలమైన 131 యూనిట్లను, 4 బిహెచ్కే డూప్లెక్స్ విల్లాలను కలిగి ఉందని తెలిపారు.
ఐరా the square luxury villas ఈరోజు సెకండ్ ఫేజ్ లాంచ్ చేయడం అనేది. అయితే ఈ ఐరా చైర్మన్ గారు నర్సిరెడ్డి గారు మనతో ఉన్నారు. సార్, చెప్పండి, ఈ రోజు జరుగుతున్న లాంచ్ గురించి. ఈ మోడల్ హౌస్ పెట్టారు కదా, ఇలాంటివి ఎలా ఎలా
ఈరోజు ఈ ప్రాజెక్టు లాంచ్ అనే దానికన్నా మేము ఒక స్పిరిచువల్ ఈవెంట్ లాగా, మోర్ దెన్ మార్కెట్ సేల్స్ లాగా కాకుండా ఒక స్పిరిచువల్ ఈవెంట్ లాగా మా శ్రేయోభిలాషుని, మా కస్టమర్స్ని, మా ఇన్వెస్టర్స్ని కలుద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగినది. దాంట్లో భాగంగానే మోడల్ హౌస్ రెడీ అయిపోయినది. సో ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు కానీ, కొనుక్కుందాము అనుకుంటున్న వాళ్ళకు కూడా రేపు వాళ్ళ హౌస్ కట్టుకుంటే ఎలా ఉంటుంది, అది షోకేస్ చేద్దాము. తక్కువ బడ్జెట్ లో ఇంటీరియర్ ఎలా చేసుకోవచ్చు వాళ్ళు, దానికోసము మొదటి ఉద్దేశంగా ఈ రోజు ఇది చేయడం జరిగింది. దీనికి తోడు ఈ ప్రాజెక్ట్ ఫేజ్ 2 ఉన్నది ఇంకొక 25 ఎకరాల్లో, దాని భూమి పూజ కూడా ఈరోజు చేయడం జరిగింది.
లగ్జరీ విల్లాస్ కొనుక్కోవచ్చు అని ఐరాలోనే ప్రజల నమ్మకం సార్. దీనిపై మీరేమంటారు? ఎంత, ఏ ప్రైస్లో ఇస్తున్నారు?
అది తప్పకుండా అది మీరు అన్నది వాస్తవము. ఈరోజు ఒక ఇల్లు కట్టాలి లేదా ఒక హైదరాబాద్ లాంటి మహానగరాలలో ఒక ఇల్లు అన్నది ఒక డిస్టెంట్ డ్రీమ్ అయిపోయింది. చిన్న చిన్న ఫ్లాట్లు, అగ్గిపెట్టి లాంటి ఫ్లాట్లలో ఉండాల్సిన పరిస్థితి వస్తున్నది. కానీ చాలా మందికి ఇల్లు అంటే వాళ్ళు ఎప్పుడైనా కూడా ఒక ఇండిపెండెంట్ హౌస్ ని ఊహించుకుంటారు. అలాంటి వాళ్ళకి రోజు ఇల్లు అంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలిలో అయితే అది డిస్టెంట్ డ్రీమ్ అయిపోయింది. ఒక మినిమం ఒక 6-7 కోట్ల నుంచి మొదలుపెట్టి 30 కోట్ల వరకు విల్లాస్ ఉన్నది. అలాంటి ఆ మార్కెట్లో మేము ఆలోచించింది ఏంటంటే, ఒక 3 కోట్ల బడ్జెట్ ఇన్ అండ్ అరౌండ్ లో ఒక ప్రాజెక్ట్ లాంచ్ చేసి, అది కూడా మరీ ఎక్కువ దూరం కాకుండా ఓఆర్ఆర్ పక్కన ఉంటే వాళ్ళు ఏమవుతుందంటే, ఇక్కడ నుంచి IT employees కానీ ఇంకెవరికైనా మన హైదరాబాద్ ఎక్కడ పోవాలన్నా కూడా ఈరోజు అవుటర్ రింగ్ రోడ్. ఇక్కడ నుంచి ఒక 25-30 నిమిషాల్లో మనము ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ హైటెక్ సిటీ కానీ చేరుకోగలుగుతున్నాం. ఈ 3 కోట్లలో ఇట్లాంటి ప్రాజెక్ట్ చేయడం అనేది అంత ఈజీ కాదు ఘాటి, బట్ మనము ఐరాలో చేసి చూపించాము.
అయితే మూడు ఇస్తున్నారు కదా, ఏదో చిన్న స్పేస్ ఇస్తారు అనుకుంటున్నారు, మరి బదులు ఏ స్పేస్?
అలా అది వాస్తవమే. బట్ ఇక్కడికి వచ్చి చూసినట్టయితే ఈరోజు చూసిన వాళ్ళందరూ మీ మీడియా మిత్రులు కూడా చూసుంటారు, 267 నుంచి 300 గజాల్లో 3800 స్క్వేర్ ఫీట్ ని మేము 3 కోట్లలో ఇవ్వగలుగుతున్నాము. అదంతా కూడా మా ఇంజనీరింగ్ టీము, మా టీము ఎవ్రీ ఇంచు అంటే అసలు కస్టమర్కి ఏం కావాలి, ఏది పడితే అది కట్టకుండా ఏమి కావాలన్నది చేసి ఇచ్చింది. అలానే చాలా మంది అనుకుంటారు 3 కోట్ల అంటే ఏదో చీప్ క్వాలిటీ లేదా ఇంకోటి ఇంకోటి అనుకుంటున్నారు. ఇప్పుడు స్పెక్ చేసినట్టయితే గచ్చిబౌలిలో మీరు విల్లా చూస్తే ఏదైతే స్పెసిఫికేషన్స్ ఉంటాయో ఆ స్పెసిఫికేషన్స్ ఇక్కడ ఇచ్చినాం. మీరు బాత్రూమ్ ఫిట్టింగ్ చూడండి, టైల్స్ చూసుకోండి, విండోస్ చూసుకోండి, అన్ని అల్యూమినియం విండోస్, అన్ని ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్. మన బాత్రూమ్ ఫిట్టింగ్స్ కానీ టైల్స్ కానీ ఎక్కడ కూడా చిన్న కాంప్రమైజ్ కాలేదు.
సార్, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మధ్యతరగతి ప్రజలు ఈ రియల్ ఎస్టేట్ అంటేనే, ఇలాంటి విల్లాస్ అంటేనే అక్రమ నిర్మాణాలు అవి ఇవి వస్తున్నాయి కదా సార్, దీనిపై మీరు ఏం చెప్తారు సార్?
అంటే మనం కస్టమర్ కూడా వాళ్ళ నమ్మకాన్ని కూడా వెరిఫై చేసుకుని కొనుక్కోవాల్సిన బాధ్యత మన కస్టమర్ పైన కూడా ఉంటుంది.
నమ్మకం.
ఈరోజు ఎవ్రీ ఇన్ఫర్మేషన్ కూడా మనకి సోషల్ మీడియాలో దొరుకుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు అనేది కొద్దిగా కేర్ఫుల్గా ఉండి ఎవరు కడుతున్నారు ఏంటి ఒకసారి మన ఆఫీస్కి వచ్చి ఒకసారి ప్రమోటర్స్ని కలిసి ఆ నమ్మకం వచ్చి తర్వాత కొనుక్కోవడం బెటర్. అంటే ఎక్కడ పడితే అక్కడ ఏదో తక్కువకి వస్తుంది కదా అని చెప్పి ముందు కస్టమర్ ఆశపడకూడదు.
రైట్.
కస్టమర్ ఆశపడకుండా కొంచెము నిమ్మలంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, మనం సరైన కంపెనీ దగ్గర సరైన బ్రాండ్ దగ్గర కొనుక్కుంటే ఆ నష్టాలు లాంటివి జరగవు. హెచ్ఎండి అప్రూవల్ ఉందా, రేరా ఉన్నదా, అండ్ సరైన రోడ్లు మార్గాలు ఉన్నాయా ప్రాజెక్ట్కి అని చూసుకోవాల్సిన బాధ్యత కస్టమర్ మీద కూడా ఉంటుంది.
సార్, ఫైనల్గా వ్యూవర్స్కి, ప్రేక్షకులకు ఏం చెప్తారు సార్ ఇలా?
ఐరా నేను బిల్డ్ చేసిన రోజు నుంచే కూడా నేను బిల్డ్ చేసింది we want to create a company for the everybody. అంటే నేను యాక్చువల్గా నేను ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నాను, నేను టెక్ ఎంటర్ప్రీనియర్. చాలా మంది అడుగుతుంటారు రియల్ ఎస్టేట్కి ఎందుకు వచ్చారు మీరు అని చెప్పేసి. నేను ఇండియాలో మొత్తం తిరుగుతున్నప్పుడు ఇక్కడ ఒక ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ డ్రీమ్ ఏముంటుంది అంటే ఇల్లు కొనుక్కోవాలని చెప్పి.
రైట్.
ఇల్లు అనేది ఈరోజు కారు అనేది ఎట్లనో ఇల్లు కూడా అదొక డ్రీమ్ అయిపోయింది అనమాట. ఈ మొత్తం ఉన్న వాళ్ళకి కూడా సరైన ఒక కంపెనీ, ఒక ఇండియా లెవెల్లో ఉన్న కంపెనీ ఒక నేను కొనుక్కుంటే నా ప్రోడక్ట్ వస్తుంది, వీళ్ళు ప్రొఫెషనల్స్, వీళ్ళు ఒక ఆర్గనైజ్ సెటప్, మాకు కరెక్ట్గా కస్టమర్ సపోర్ట్ దొరుకుతుంది అన్న కంపెనీస్ ఈ రేర్లీ సీ it. ఆ ఉద్దేశంతో నేను ఐరా పెట్టాను. నేనేదో 4 రూపాయలు సంపాదిద్దామని పెట్టిన కంపెనీ కాదు. వెల్త్ క్రియేట్ చేద్దాము, వెల్త్ అందరికీ పంచుదాము. ఎందుకంటే చాలా మంది తెలుసో తెలియదో ఐరాలో కొనుక్కున్న ప్రతి కస్టమర్ కూడా ఐరా కంపెనీలో కొన్ని షేర్స్ ఇస్తాం మేము. అంటే అది ఒక గిఫ్ట్ లాగా ఇస్తాం అనమాట.
ఓకే.
దానివల్ల నువ్వు కూడా దీంట్లో ఒక ఓనర్ అవుతున్నావు. ఈ కంపెనీలో ఇల్లు ఎట్లా ఓనర్ అవుతున్నావో అదే రోజు ఈ కంపెనీలో కూడా ఓనర్ అవుతున్నావు. We want to create a wealth and we want to give a customer centric company, customer centric project to the everybody in India. అంటే ఏదో ఈ రోజు నాకు నచ్చిందని చేయకుండా ఈ రోజు కస్టమర్కి ఏం కావాలి, ఒక కస్టమర్ ఏం చూస్తున్నాడు, వాళ్ళకి డిజైన్ చేసి వాళ్ళకి, అంటే ఎప్పుడైనా మా కంపెనీ మేము దేశం కస్టమర్ is the God, ఆ ఎయిమ్తో బిల్డ్ చేస్తున్న కంపెనీ.
Thank you sir.
Thank you.
మొత్తానికి మధ్యతరగతి కుటుంబాలకు 3 కోట్లల్లో లగ్జరీ విల్లాస్ అందుబాటులో ఉంచారు ఐరా కంపెనీ. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, NINE TV, Hyderabad.